దేవుడు ఎవరట? న్యాయవంతుడు. న్యాయబద్ధంగానే ఆయన చేస్తున్నాడు, ఆయనలో పొరపాటు ఏమీ లేదు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. చెప్పండి, మనకి ఎవరికన్నా ఏదైనా అయిందనుకోండి, ఏదైనా అనారోగ్యంతో బాధపడుతున్నాం, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నాం, లేకపోతే అనవసరంగా కోర్టుల చుట్టూ పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతున్నాం అనుకోండి, మీరు దేవుడు న్యాయవంతుడే అని అంటారా? చెప్పండి, అప్పుడు వస్తుందా మనకు ఆ మాట? అంటే కష్టం వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు దేవుడు న్యాయవంతుడే అని అంటారా మీరు? పైగా ఏమంటాం మనం? పైగా ఏమంటాం అంటే దేవుడు నాకే ఇంత ఇంత కీడు చేసిన అనేటోళ్ళు కూడా ఉన్నారు. ఇంత ఇబ్బంది కలిగింది ఏంది నాకు, ఇంత సమస్య వచ్చింది ఏంది నాకు అని అనేవాళ్ళు కూడా ఉన్నారు. గమనించండి, ఇక్కడ ఫరో ఏమంటున్నాడు? నేను పాపం చేశాను అంటున్నాడు, నేను ఇబ్బంది పడుతున్నాను, దేవుడు న్యాయవంతుడు, నేను నా ప్రజలు దుర్మార్గులమని. ఇప్పుడు ఇన్ని తెగుళ్ళు, ఐదు తెగుళ్ళు వస్తే కానీ రాజుకు ఆయన దుర్మార్గునని తెలవలేదు. దేవుడికి స్తోత్రం. ఇప్పుడు బిలాము గురించి అయిపోయింది. బిలాము గురించి మనం ఏం నేర్చుకున్నాం? బిలాము గురించి ఏం నేర్చుకున్నాం అంటే ఆపద అనేది రాగానే వెంటనే వెనక్కి వస్తాడు. ఇట్లాంటి వాళ్ళు ఉంటారు సంఘంలో. ఏదైనా సమస్య వచ్చినప్పుడు, ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఒక్క అడుగు వెనక్కి వేస్తారు. మళ్ళీ ఆపద తీరిపోయిన తర్వాత మళ్ళీ అదే పాపం, అదే బూతులు, అదే అబద్ధాలు, అదే మోసం, అదే జీవితం. ఇటు ఇది బిలాము లాంటి జీవితం. హల్లెలూయా. తర్వాత మొదటి సమూయేలు గ్రంథం పదిహేను అధ్యాయం ముప్పై ముప్పై వచనంలో చూస్తే అక్కడ సౌలు అంటున్నాడు, నేను పాపము చేసి తిని అంటున్నాడు. సౌలు ఏమంటున్నాడు? సౌలు రాజు, నేను పాపము చేసి తిని, అయినను నా జనుల పెద్దల ఎదుటను ఇశ్రాయేలుల ఎదుటను నన్ను ఘనపరిచిన యెహోవాకు మ్రొక్కుటకై నేను పోగా నాతో కూడా తిరిగి రమ్మని అతన్ని వేడుకున్నందున సమూయేలు తిరిగి సౌలు వెంట వెళ్ళెను. సౌలు యెహోవాకు మ్రొక్కిన తర్వాత సమూయేలు అమాలేకుల రాజైన అగగును నా దగ్గరకు తీసుకురండని అగగు సంతోషంగా అతని దగ్గరకు వచ్చి మరణ శ్రమ నాకు గడిచిపోయెనే అని చెప్పగా అని ఇక్కడ రాయబడింది. సౌలు జనులకు జడిసి వారి మాట వినినందున నేను యెహోవా ఆజ్ఞ ఆజ్ఞను నీ మాటలను మీరి పాపము తెచ్చుకుంటుని అని అన్నాడట. హల్లెలూయా.